Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబు గారండీ,మా జగన్ వస్తే ఊరుకోరండి. ఇట్లు మీ పాత మిత్రుడు ముద్రగడ. వైసీపీ నేత మాజీ మంత్రి ముద్రగడ పద్మనాభరెడ్డి సీఎం నారా చంద్రబాబు నాయుడుకు ఓ లేఖ రాశారు. ఈ లేఖలో చంద్రబాబుతో తన స్నేహాన్ని, టీడీపీలో తాను కొనసాగిన విషయాన్ని, దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డితో చంద్రబాబు స్నేహాన్ని ప్రస్తావిస్తూ ముద్రగడ పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. వైసీపీ నేతలపై కూటమి సర్కార్ కక్షపూరిత వైఖరితో సాగుతోందని ఆరోపించిన ముద్రగడ ఆ వైఖరిని మార్చుకోవాలని సూచించారు. అంతటితో ఆగని ముద్రగడ ఒకవేళ జగన్ తిరిగి అధికారంలోకి వస్తే ఆయన కూడా కూటమి సర్కారు మాదిరే ప్రతీకార దాడులకు పాల్పడితే మీ పరిస్థితి ఏంటని కూడా చంద్రబాబును ప్రశ్నించారు. ఈ లేఖలో ముద్రగడ తనదైన శైలి పడికట్టు పదాలను వాడుతూ సాగిపోయారు. గతంలో తనను చంద్రబాబే టీడీపీలోకి ఆహ్వానించారని, అలా టీడీపీలో చేరిన తాను 5 ఏళ్ల పాటు టీడీపీలోనే కొనసాగానని తెలిపారు. అయితే నాడు చంద్రబాబు అధికారంలో ఉన్న ప్రస్తుతం కనిపిస్తున్న పగలు ప్రతీకారాలు లేవని తెలిపారు. ఇక 1978లో చంద్రబాబు వైఎస్ఆర్తో కలిసి తాను కూడా తొలిసారి ఎమ్మెల్యేగా గెలిచిన విషయాన్ని గుర్తు చేశారు. నాడు నేతల మధ్య ఉన్న స్నేహ సంబంధాలను ఆయన ప్రస్తావించారు. నాడు ప్రత్యర్థులను వేధించడం కానీ, అక్రమ కేసులు పెట్టడం కానీ తాను చూడలేదన్నారు. అయితే ఇప్పుడు ఆ పరిస్థితులు కనిపించడం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఏపీ ఎవరి జాగీరు కాదని, ఏ ఒక్కరి ఎస్టేట్ కూడా కాదని కూడా ముద్రగడ పేర్కొన్నారు. మంత్రి నారా లోకేష్ పేరును నేరుగా ప్రస్తావించని ముద్రగడ రెడ్ బుక్ పేరిట ప్రత్యర్థులపై నిత్యం కేసులు పెట్టిస్తున్నారని ఆరోపించారు. ఇది మంచి సాంప్రదాయం కాదని తెలిపారు. అమావాస్య తరువాత పౌర్ణమి, పౌర్ణమి తరువాత తిరిగి అమావాస్య వస్తాయని చెప్పిన ముద్రగడ జగన్ కూడా తిరిగి అధికారంలోకి రాకపోరని తెలిపారు. అదే జరిగితే జగన్ కూడా రెడ్ బుక్ తరహా పాలనకు శ్రీకారం చుడితే మీ పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. జగన్ సంయమనం పాటించినా దెబ్బతిన్న వారుగా వైసీపీ శ్రేణులు జగన్పై ఒత్తిడి తీసుకుని వస్తారని ఆయన తెలిపారు. గతంలో నేతల మధ్య కొనసాగిన స్నేహ సంబంధాలను గుర్తు చేసుకునైనా లోకేష్ను నిలువరించాలని ఆయన చంద్రబాబును కోరారు.